తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి తప్పులు సరిదిద్దుతాం, మదనపల్లిని నాలుగు నియోజకవర్గాలతో కూడినటువంటి మదనపల్లిని జిల్లాగా ప్రకటిస్తామని స్వయాన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. గత నెల ఇరవై ఎనిమిదో తేదీన మూడు జిల్లాలను యాడ్ చేస్తున్నాం. అందులో మదనపల్లి జిల్లా కూడా ఉంది. మదనపల్లి జిల్లాకి సంబంధించి మండలాలు కూడా ఇరవై ఒక్క మండలాలు, నాలుగు నియోజకవర్గాలని ప్రతిపాదనలు కూడా పెట్టారు. కానీ ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ గెజెట్ రావాల్సిన సందర్భంలో ఈరోజు కూటమి ప్రభుత్వం రాజకీయ ఎత్తుగడల కోసం ఇవాళ మదనపల్లి జిల్లాను ఇవ్వడం లేదు, ఇరవై తొమ్మిది జిల్లాలు కాదు ఇరవై ఎనిమిది జిల్లాలే ఇస్తామని పత్రికల్లో ప్రకటనలు వస్తున్నాయి. మరి మీరు ఇచ్చినటువంటి ఎన్నికల హామీ ఏమైంది? తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏ రోజు కూడా మాట మీద నిలబడినటువంటి పరిస్థితి లేదు అనడానికి ఈ మదనపల్లి జిల్లా నిదర్శనం. అంటే ఈరోజు అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి ఆరు నియోజకవర్గాల్లో రైల్వే కోడూరుని తిరుపతికి చేరుస్తున్నాం, రాజంపేటను కడపకు చేరుస్తున్నాం. ఈ అన్నమయ్య జిల్లా ఇదే విధంగా కొనసాగుతుంది. అన్నమయ్య జిల్లాలో ఎలాంటి మార్పు లేదు. మేము ఏదైతే ఈ ప్రాంతంలో ఉద్యమకారులు ప్రతిపాదన చేశారో ఈ నాలుగు నియోజకవర్గాలు రాయచోటి కలిపి ఐదు నియోజకవర్గాలతో అన్నమయ్య జిల్లా యథావిధంగా కొనసాగుతుందని వాళ్ళ క్యాబినెట్ తీర్మానం చేసిందని వార్తలు వస్తున్నాయి. ఇది ఈ రోజో రేపో రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్నే గెజిట్లో వస్తుందనేటువంటి చర్చలు కూడా వస్తున్నాయి. మేము కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా అడుగుతున్నాం, మీకు అధికారం లేనప్పుడు, మీరు అధికార దాహంతో కొట్లాడినప్పుడు ఈ నాలుగు నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకత్వం, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మూడు పార్టీల నాయకులు కూడా మదనపల్లి నాలుగు నియోజకవర్గాల్ని జిల్లా చేస్తాం, జిల్లా చేశామని ఈ మదనపల్లి ఎమ్మెల్యే గారు ప్రతి నడి రోడ్లో పూలు పోపించుకున్నాడు, పాలు పోపించుకున్నాడు, వాడ వాడకి తిరిగి సెల్ఫ్ డబ్బా కొట్టించుకున్నాడు. మరి మేము ఈరోజు సిపిఐ పార్టీగా మదనపల్లి ఎమ్మెల్యే గారిని సూటిగా అడుగుతున్నాం, మదనపల్లి జిల్లా కోసం అసెంబ్లీలో మాట్లాడిన వ్యక్తి అని చెప్పుకున్నారు, పాదయాత్ర చేశామని చెప్పారు. మీకు చేతనైతే, మదనపల్లి ఎమ్మెల్యే గారికి చేతనైతే ఈరోజు నాలుగు నియోజకవర్గాలతో కూడినటువంటి మదనపల్లి కేంద్రంగా మదనపల్లి జిల్లాగా ప్రకటించండి. లేకపోతే మీరు ఇక్కడ ఈ ప్రాంతంలో జరిగినటువంటి ఉద్యమాన్ని మీరు క్రెడిట్గా మార్చుకునేటువంటి ప్రయత్నంలోనే మీ పాలాభిషేకాలు పూలాభిషేకాలు జరిగిందా అనేసి ప్రజలందరూ కూడా విశ్వాసం అనుకునేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు కానీ, కూటమి ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం నా మీరిచ్చినటువంటి మాటకు కట్టుబడాలి. మీరు మదనపల్లిని జిల్లా చేస్తామన్నారు. ఈ నాలుగు నియోజకవర్గాలను కలిపి జిల్లా చేస్తామని హామీ ఇచ్చి ఈరోజు ఏ రాంప్రసాద్ రెడ్డి గారికో లేకపోతే ఇంకో రెడ్డి కోసమో మదనపల్లికి అన్యాయం చేస్తే మరో పోరాటం మదనపల్లి కేంద్రంగా ప్రారంభమవుతుందని కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో చాలా విశిష్టత ఉంది. ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు కానీ, జిడ్డు కృష్ణమూర్తి లాంటి ఫిలాసఫర్స్ ఉన్నారు. నేషనల్ యాంటమ్ మదనపల్లి బీటీ కళాశాల వేదికగా ఇక్కడ ట్యూన్ చేయడం జరిగింది. హోమ్ రూల్ మూవ్మెంట్ ఇక్కడ స్టార్ట్ అయింది. పక్కనే ఉన్నటువంటి ఆరోగ్యం మెడికల్ సెంటర్ వరల్డ్లోనే అతి పెద్ద టీబీ సెంటర్గా పేరుగాంచినటువంటి మదనపల్లి మీ నాయకత్వమే రోడ్ల పైన ధర్నాలు చేసింది గత ప్రభుత్వంలో. ఈ మదనపల్లి విశిష్టతని తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రోడ్ల పైన కమ్యూనిస్టులతో కలిసి పెద్ద ధర్నాలు చేసినటువంటి మీరు ఈ రోజు ఈ విశిష్టతని పక్కన పెట్టి, ఈ ప్రాంతానికి ఉన్నటువంటి గొప్పతనాన్ని పక్కన పెట్టి ఎక్కడో రాజంపేటలో ఉన్నటువంటి అన్నమయ్య గారి పేరు తీసుకొచ్చి మాకు తగిలిస్తామంటే ఈ జిల్లా వాసులుగా ఎవరూ ఒప్పుకోరు. మేము ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని, మదనపల్లి ఎమ్మెల్యే గారిని చాలా సూటిగా ప్రశ్నిస్తున్నాం. మీరిప్పుడుగాన మదనపల్లి జిల్లాగా ప్రకటించుకున్న అన్నమయ్య జిల్లాగానే ప్రకటిస్తే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెల్లించుకున్నటువంటి మూల్యాన్ని మీరు కూడా చెల్లించుకోక తప్పదని ఈ సందర్భంగా కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా హెచ్చరిస్తున్నాం.
రాంప్రసాద్ రెడ్డి గారు, సార్ ఏంటి సార్? సార్ చెప్తారు కదా, మళ్ళీ చెప్తారు, మళ్ళీ చెప్తారు. ఎందుకు సార్ భావోద్వేగానికి గురైనట్టుగా అర్థమవుతుంది? ప్లీజ్ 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 అవుతున్నారు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆయనతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. ప్లీజ్ ఆయన కొంత భావోద్వేగానికి గురయ్యారు. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు చూస్తే సార్, మండిపల్లి గారు, మండిపల్లి గారు, సార్ మినిస్టర్ గారు, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఒకసారి సార్, సార్ మండిపల్లి గారు, సార్ సార్ ఏం సార్, సార్ సార్ ఏం సార్ ఏమన్నా డిసిషన్ తీసుకున్నారా sir? Sir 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 ఒకసారి ఒక మాట చెప్పండి సార్, సార్ మళ్ళీ మాట్లాడు ఒక నిమిషం, ఒక నిమిషం sir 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 ఒక్క నిమిషం డౌన్ సార్, సార్ ఒక్క నిమిషం సార్, మండిపల్లి గారు సార్.
sir Ramprasad Reddy గారు, sir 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 సార్ ఏం సార్ ఏంటి అసలు? సార్ సార్ రాంప్రసాద్ రెడ్డి గారు, sir sir.
చాలా సంతోషం. ఈరోజు చాలా కీలకమైన జిల్లా పార్లమెంట్ ప్రధాన కార్యదర్శిగా నాకు అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి, మరీ ముఖ్యంగా నా పేరును సిఫార్సు చేసి నన్ను మద్దతు పలికిన అన్నగారు కిషోర్ అన్న గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి విధంగా మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ అన్న కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అదేవిధంగా రాజంపేట పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాల ఇన్ఛార్జీలకు, పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ పార్టీ బలోపేతానికి రాజంపేట పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాల అభివృద్ధి కోసం శక్తి వంచన లేకుండా అన్న ఆశీస్సులతో పని చేస్తామని ఈ అవకాశం కల్పించిన అన్నకి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం.
కనబడిందా?
కొనసాగించాలి రాయచోటి అన్నమయ్య జిల్లాగా. We want justice. We want justice. We want justice. కొనసాగించాలి రాయచోటి అన్నమయ్య జిల్లాగా. కొనసాగించాలి రాయచోటి అన్నమయ్య జిల్లాగా. కొనసాగించాలి రాయచోటి అన్నమయ్య జిల్లాగా. We want justice. We want justice. We want justice. కొనసాగించాలి రాయచోటి అన్నమయ్య జిల్లాగా. కొనసాగించాలి రాయచోటి అన్నమయ్య జిల్లాగా. కొనసాగించాలి రాయచోటి అన్నమయ్య జిల్లాగా. We want justice. We want justice. We want justice. We want justice. Cabinet నిర్ణయాన్ని వెంటనే, క్యాబినెట్ నిర్ణయాన్ని వెంటనే, క్యాబినెట్ నిర్ణయాన్ని వెంటనే, క్యాబినెట్ నిర్ణయాన్ని వెంటనే, క్యాబినెట్ నిర్ణయాన్ని వెంటనే కొనసాగించాలి రాయచోటి అన్నమయ్య జిల్లాగా. కొనసాగించాలి రాయచోటి అన్నమయ్య జిల్లాగా. We want justice. We want justice. We want justice. C M గారు ఇచ్చిన మాట వెంటనే నిలబెట్టుకోవాలి. సీఎం గారు ఇచ్చిన మాట వెంటనే కొనసాగించాలి రాయచోటి అన్నమయ్య జిల్లాగా. కొనసాగించాలి రాయచోటి అన్నమయ్య జిల్లాగా. కొనసాగించాలి రాయచోటి అన్నమయ్య జిల్లా కేంద్రంగా. కొనసాగించాలి రాయచోటి అన్నమయ్య జిల్లా కేంద్రంగా. We want justice. We want justice.
చెప్పండి మీరు ఒకరు ఎవరన్నా.
ఆడికి ఆఫ్ చేసి కట్ చేసి మళ్ళా.
మిత్రులారా, మనకు రాయచోటిని అన్నమయ్య జిల్లాగా ప్రకటించి మొత్తం కలెక్టర్ ఆఫీస్ కాడి నుంచి ఎస్పీ ఆఫీస్ కాడి నుంచి మొత్తం డెబ్బై మూడు ఆఫీసులు మొత్తం ఈ రాయచోటిలో నెలకొనడం జరిగింది. మొత్తం దీనికి అయ్యే ఖర్చు కూడా దాదాపు వేల కోట్లలోనే ఉంది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు ఎలక్షన్ టైంలో కూడా ప్రచారంలో కూడా ఈ రాయచోటిని అన్నమయ్య జిల్లాగానే కొనసాగిస్తాం, ఈ రాయచోటికి ఎటువంటి ఇబ్బంది లేదు, ఖచ్చితంగా ఇది జిల్లా హెడ్ క్వార్టర్ గానే ఉంటుందని చెప్పేసి కూడా అందరి సమక్షంలో ప్రకటించడం జరిగింది. అయితే ఈ మాట చంద్రబాబు నాయుడు గారు మన మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ మాటను నిలబెట్టుకోవాలని చెప్పేసి మేము చెప్తున్నాం. అయితే ఇటీవల కాలంలో వచ్చిన పరిణామ పరిణామాల క్రమంలో నీకు తిరుపతి నీకు రాజంపేటను తిరుపతిలోకి, నీకు రాజంపేటను కడప జిల్లాలోకి, మన రాయచోటిని మదనపల్లి జిల్లాలోకి కలిపేటట్టు మాట్లాడుతున్నారు. అయితే ఇవన్నీ కాకుండా ఖచ్చితంగా రాయచోటిని అన్నమయ్య జిల్లాగానే ప్రకటించాలి. ఈ రాయచోటికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ దండిగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు పీలేరు పీలేరు రాజంపేట, కోడూరు, మదనపల్లె, నీకు రాయచోటి ఈ ఎన్ని జిల్లాలతో ఈ ఎన్ని తాలూకాలతో కలిపి మనకు ఆ జిల్లా హెడ్ క్వార్టర్ చేయడం జరిగింది. అయితే మదనపల్లి జిల్లా ప్రకటించడము నువ్వు ప్రకటించు, కానీ దీనికి కూడా నీకు మన అన్నమయ్య జిల్లా ఉండేటట్టు రాయచోటిని నువ్వు ఏం డివైడ్ చేస్తావో, ఏ రెవెన్యూ తీసుకుంటావో ఖచ్చితంగా నువ్వు అన్నమయ్య జిల్లాను ఖచ్చితంగా రాయచోటిని ఉండేటట్లు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ ముఖ్యమంత్రి గారికి డిమాండ్ చేస్తున్నాం.
సరిగ్గా రాలేదే.
లక్ష్మీ ప్రసాద్ రెడ్డిని ఎక్స్ ఆర్మీ, బిఎస్ఎఫ్ మహేశ్వర్ రెడ్డి, వీళ్ళిద్దరూ మామ బామర్దులు. ఇద్దరు వాళ్ళ ల్యాండ్ దగ్గరికి కొంతమంది రౌడీలు గూండాలు వచ్చినారని తెలుసుకొని పోయినారు. వాళ్ళు దాదాపు ముప్పై నలభై మంది ఉన్నారంట. వీళ్ళు ఏం చేశారంటే అడ్డుకున్నారు. ఎందుకంటే మా చెట్లు పీకేస్తున్నారు, మా టేకు చెట్లు, మామిడి చెట్లు అన్ని చెట్లు పీకేస్తున్నారు, అడ్డుపడినారు. అడ్డుపడితే వాళ్ళు జేసీబీ తెచ్చారు. జేసీబీతో పాటు రౌడీలు గుండాలు పిలుచుకొచ్చారు. దాన్ని ఆ చెట్లను పీకేశారు. ఎందుకంటే వాళ్ళు వెనకాల ఒక సైటు కొన్నారు, సైట్ కొన్నారు, అది డిస్ప్యూట్లో ఉన్నట్టు మనకు తెలీదు. ఆ సైటు ఆ సైట్కి దావలేదు. దావ కావాలంటే వీళ్ళు వదలాల. వీళ్ళు ఎందుకు వదులుతారు? వీళ్ళతో మాట్లాడి దావ తీసుకోవాలా. అదేమి చేయకుండా దౌర్జన్యంగా ముప్పై నలభై అడుగులు దారి క్లోజ్ దారి రెడీ చేశారు. కాకపోతే ఈ మధ్యలో వీళ్ళిద్దరు అడ్డుపడితే రక్తగాయాలు అయ్యాయి. పోలీసు దీనికి హాస్పిటల్ పోయారు. తర్వాత పోలీస్ స్టేషన్ కూడా పోయి కంప్లైంట్ ఇచ్చారు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే వీళ్ళ మీద కూడా ఇద్దరి మీద కంప్లైంట్ పెట్టారు. ఎందుకంటే దెబ్బలు తిన్నవాడి మీద కంప్లైంట్, దౌర్జన్యం చేసిన మీద దౌర్జన్యం చేసిన వాళ్ళ మీద కంప్లైంట్. అంటే న్యాయము, దెబ్బలు తిన్న న్యాయం లేదా? చాలా అన్యాయం జరుగుతోంది. ఎందుకో పీలేరులోనే అట్లా జరుగుతా. పీలేరు కాన్స్టిట్యూన్సీలో గతంలో కూడా మా వంకవడ్డిపల్లి పది పది నెలల ముందు ఒక మాజీ సైనికుడు కుమారుడు రెవెన్యూ అధికారి నిర్లక్ష్యానికి ఊరేసుకొని చనిపోయాడు. అప్పుడు మేము పోయి ధర్నా చేస్తే మా మీద కేసులు పెట్టారు. రోడ్డు మీద ధర్నా చేసి కేసులు పెట్టారు. ఆ ఫ్యామిలీకి పదహైదు లక్షలు డబ్బులు ఇస్తామని, తర్వాత ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు పొలం ఇస్తామని చెప్పారు. ఇప్పుడు హౌస్ సైట్ వచ్చి ఆన్లైన్లో పెట్టారంటే ఇంతవరకు వాళ్ళకి ఏమి న్యాయం జరగలేదు. పది నెలలు అయిపోతున్నా కూడా న్యాయం జరగల. పీలేరు కాన్స్టిట్యూన్సీలో స్పెషల్లీ ఈ మాజీ సైనికుల మీద దాడులు ఎక్కువ జరుగుతున్నాయి. పోలీసు వారు ఉన్నారు. ఏమండి పోలీసు గారు, మేము కూడా మీలాగా బెల్ట్ కట్టుకొని సర్వీస్ చేసి మీరన్నా ఇక్కడ సివిల్లో చేస్తున్నారు, మేము కొండల్లో గుట్టల్లో మంచు మంచు గడ్డల్లో పని వచ్చినాము. మాకు మాకు న్యాయం చేయకుండా మీరు డబ్బున్న వాళ్ళకి రాజకీయ నాయకులు న్యాయం ఎందుకు చేస్తారు? దయచేసి చెప్తున్నాను, మీరు మాజీ సైనికులకి తగిన న్యాయం చేయండి. వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టండి. మీరు చేతులు దులుపుకునే దానికి ఇక్కడ కేసు అక్కడ కేసు సరికాదు. మీకు మిమ్మల్ని ప్రార్థిస్తున్నాము, పోలీసు వారిని మాకు న్యాయం చేయండి, మాజీ సైనికులకు న్యాయం చేయండి. ఐదు ఎకరాల పొలం కానీ రెండున్నర ఎకరాల పొలం కానీ ఇవ్వకపోగా వీళ్ళ పిత్రార్జితం వచ్చిన ఆస్తి దానికి ఏదో ఒకటిన్నర ఎకరా ఉందట పిత్రార్జితం. గవర్నమెంట్ యాక్చువల్లీ వీళ్ళకి ఇవ్వాల, ఎక్స్ సర్వీస్ ఎవరికన్నా కానీ ఐదు ఎకరాలు ఇవ్వాలి, జీవో ఉంది, ఓన్లీ జీవో వరకే పరిమితం. ఇప్పుడు ఉండే భూమి లాక్కునే దానికి సపోర్ట్ చేస్తా ఉంటారు ఈ అధికారులు, డిపార్ట్మెంటు. సిగ్గుచేటు. మేము మాజీ సైనికులకు ఇదేనా మీరు ఇచ్చే రెస్పెక్ట్? దయచేసి చెప్తున్నాను, ఈ కుటుంబానికి న్యాయం చేయాలి, లేకపోతే మేము కూడా రోడ్డు మీదకి రావాల్సి వస్తుంది. జై హింద్.
నమస్కారం. నా పేరు నారం లక్ష్మీప్రసాద్ రెడ్డి, ఎక్స్ ఆర్మీ. పదిహేడు సంవత్సరాలు నేను ఆర్మీలో ఉండి రిటైర్డ్ అయ్యాను. నేను మాకు పీలేరు మండలం బోడుమల్లు వారిపల్లిలో సర్వే నెంబర్ ఆరు వందల యాభై ఎనిమిది బార్ ఒకటి ఏలో ఒక ఎకరా ఇరవై ఏడు సెంట్ల భూమి కలదు. అందులో ఫెన్స్ ఉండి దాంట్లో చెట్లు, మామిడి చెట్లు, టెంకాయ చెట్లు, టేకు చెట్లు ఉన్నవి. ఈ దా పంట చేసుకుంటా నేను జీవనం సాగిస్తున్నాను. ఈ మధ్యకాలంలో రియల్ ఎస్టేట్స్ పక్క భూమి తీసుకొని వాళ్ళు లోపల కూడా మాకుందని చెప్పేసి ఎవరికి చెప్పకుండానే ఇరవై ఐదు తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదున ఉదయాన్నే ఫెన్స్ తొలగిస్తుండగా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాంతో నేను మా మామ వరుసకయ్యే గుర్రం మహేశ్వర్ రెడ్డి ఇద్దరము అక్కడికి వెళ్ళి ఏంటిది అని అడుగా ప్రశ్నించగా అమర్నాథ్ రెడ్డి, ర- రమేష్ రెడ్డి, మహేష్ గుప్తా అనేవారు మా మీద విచక్షణారహితంగా వాళ్ళ మనుషుల అనుచరులతో దాడి చేయించారు. కట్టెలు, ఆ, రాడ్లతో క- మమ్మల్ని కొ- కొట్టడం జరిగింది. మా మామకు నన్ను కొట్టే సమయంలో మా మామ వచ్చి అడ్డుకోగా ఆయనకు రక్తగాయాలయ్యి మేము అక్కడి నుంచి పారిపోయి వచ్చేసాము. తర్వాత అక్కడ చూస్తే చెట్లు అన్ని మొత్తం తీసేసి ఇక్కడ ఏమీ లేవు అని చెప్తున్నారు. దీనికి మేము ఒక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయగా తగు న్యాయం జరగకపోగా మా మీదే ఉల్టా కేసు పెడతాము అని చెప్పి బెదిరిస్తున్నారు. దీని వాళ్ళ వల్ల మాకు ప్రాణహాని ఉంది. మాకు మా కుటుంబాన్ని రక్షించవలసిందిగా కోరుతున్నాం మీడియా ప్ర- సుముఖంగా.
మదనపల్లి లేదు, అన్నమయ్య అన్నమయ్య జిల్లా పేరు అట్నే ఉంటుంది. అన్నమయ్య రాయచోటి will be భాగం, headquarter is Madanapalle. It's like Annamayya at Madanapalle. You can write down as Annamayya at Madanapalle. Rayachoti అనేది వాళ్ళు ఎప్పుడు కూడా హెడ్ క్వార్టర్గా వాళ్ళు ఒప్పుకోవట్లేదు కాబట్టి రాజంపేటను కడపలో తీసుకెళ్లాలని చెప్పేసి ఒక ఆలోచనతో ఈరోజు ఈ క్యాబినెట్ ఆమోదం చేసింది. అలాగే ముఖ్యంగా మదనపల్లి జిల్లాలో ఏర్పాటు చేయాలని చెప్పేసి అందరూ కూడా డిస్కస్ చేసే అందరూ కూడా డిస్కస్ చేశారు. ఏదైతే రాయచోటి ఉందో అది నిజంగా అంటే అది కొంచెం బాధాకరం విషయం. ఎందుకంటే గతంలో చేసినటువంటి పాలకులు ప్రాపర్గా చేయకుండా, ఎందుకంటే సరౌండెడ్ బై కాన్స్టిట్యున్సీస్ని ప్రాపర్గా వాళ్ళు ఇన్వాల్వ్ చేసి రాయచోటి హెడ్ క్వార్టర్ ఈ ప్రాబ్లం వచ్చేది కాదు. రాజంపేట వాళ్ళు ఎప్పుడు కూడా కడపకు వెళ్తూ ఉంటారు. ఈ మన పుంగనూరు తీసుకెళ్ళి చిత్తూరులో పెట్టి దాన్ని ఇక్కడ కలపకుండా, అంటే ఒక అసలు పరిపాలనా సౌలభ్యం లేనటువంటి విధానంగా కేవలం రాయచోటిగా పెట్టేటువంటి పరిస్థితి. కాకపోతే ఇప్పుడు మన రాజ రాయచోటిని సింగిల్గా ఒక నియోజకవర్గాన్ని ఒక ఒక డిస్ట్రిక్ట్గా ఇవ్వలేము కాబట్టి అన్నమయ్య జిల్లా అలాగే అన్నమయ్య జిల్లాగా ఉండి హెడ్ క్వార్టర్ని మదనపల్లి మార్చడం జరుగుతూ ఉంది. రాయచోటి కూడా మదనపల్లి జిల్లాలో ఒక భూభాగంగా ఉంటుందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ సంస్థాగత నిర్మాణంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్నటువంటి కార్యకర్తలకు అందరికీ కూడా ఉత్సాహపరిచి వాళ్ళు ఏదైతే ప్రతి ఒక్కరికి ఆ కష్టానికి తగ్గట్లు స్థాయిల్లో పదవులు కల్పించి పార్టీ కోసం పనిచేయాలని బాధ్యతలు అప్పగించడంలో భాగంగా నాకు కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా నియమించినందుకు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరియు నాకు ఈ పదవి రావడానికి ముఖ్య కారకులైనటువంటి గౌరవనీయులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి మరియు గౌరవనీయులు పెద్దిరెడ్డి రాజంపేట పార్లమెంట్ సభ్యులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి, అలాగే మదనపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు నిసార్ అహ్మద్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ బాధ్యతలు తీసుకోవడమే కాదు, నాకు ఈరోజు ఇంత పెద్ద ఎత్తున నిసారన్న అందరి కార్యకర్తల నడుమ సన్మానం చేయడము నేను ఇదేదో నాకు ఆనందంగా భావించడం లేదు. ఈ దీన్ని ఒక ఛాలెంజ్ గా తీసుకుని పార్టీని బలోపేతం చేసేదానికి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్లీ ముఖ్యమంత్రి అయ్యేంత వరకు కార్యకర్తలతో కలిసి పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈ రోజు జరుగుతున్నటువంటి కార్యక్రమం మనమందరం కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులైతేనేమి ప్రజలైతేనేమి గమనించాల్సిన విషయం, అభిమానంతో ఐదు సంవత్సరాల కాలము పేద ప్రజల పక్షాన నిత్యం వారికి చెప్పిన టయానికి అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసి ఒక దేవుడు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు గుర్తింపు పొందినాడు పేద ప్రజల్లో. ఈరోజు ఆ పేద ప్రజలేదో ఆయన జన్మదినాన్ని ఒక పండగ వాతావరణంలో పండగ, ఆయన జన్మదినం అంటే మాకు పండగ అనే విధంగా పండగ చేసుకుని సంతోషంలో ఏదో పొట్టేలు కోసారనో ఏదైనా ఏదైనా కేకులు కోస్తే పెద్ద కత్తితో కోసుకుంటారు. దానికి కూడా ఆర్ముడ్ కేసులు పెట్టించి జంతుబలి కేసులు పెట్టించి ఈ రోజు ఇంత ఇబ్బందులు పెడతారు. కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ ఆ ప్రభుత్వానికి కానీ కూటమి ప్రభుత్వానికి కానీ ఒకటి చెప్తున్నా, ఈ రోజు మీ మీదైతే ఏదో సంతోషంతో మా పిల్లలు కొంతమంది కార్యకర్తలు చేస్తే మీరు వేధిస్తున్నారో ఇట్లాంటివి ఈ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినానికి వచ్చిన స్పందనను చూసి ఓర్వలేక దాన్ని డైవర్ట్ చేసి జంతుబలి కేసులు ఇవేవి పెడతారు. మీరు స్థానిక హిందూపూర్ ఎమ్మెల్యే మీ బావ చంద్రబాబు నాయుడు గారు, మీ బావ బాలకృష్ణ గారిని అఖండ సినిమా రిలీజ్ అయితే కటౌట్లు కాడ మదనపల్లి కాదు రాష్ట్రం అంతా పొట్టేలు కొట్టారు. మీరు ఎన్ని కేసులు పెట్టారు? ఏ సేవ చేయడు, ప్రజల దగ్గర డబ్బులుగా నూరు రూపాయల టికెట్ ను ఏడు వందలు ఎనిమిది వందల టికెట్ చేసుకుని మీరు అమ్ముకొని డబ్బులు సంపాదించుకునే దాన్ని కూడా మీరు పొట్టేలు కొడతా అంటే అది మాత్రం జంతుబలి కింద కనపల్లా. మా నాయకుడు పేద ప్రజల సంక్షేమం కోసం ఐదు సంవత్సరాలు వేల కోట్ల వాళ్ళ అకౌంట్ లో నిధులు జమ చేస్తే అభిమానంతో చేసుకునే దాన్ని కూడా ఈ రోజు అసాంఘిక కార్యక్రమము, చట్ట వ్యతిరేక కార్యక్రమం అని చెప్పి కేసులు పెడతారని మీరు చేస్తే ఒక చట్టము, మేము చేస్తే ఒక చట్టమా? ఇవన్నింటినీ కూడా గుర్తు పెట్టుకుంటాం, నిలదీస్తాం, నిలబెడతాం. మిమ్మల్ని ఇదే విధంగా మీరు ఏవైతే చేసి మా పైన విద్రోహకారులుగా ముద్రాయిలు చూస్తున్నారో ప్రజలు వాటిని అన్నింటినీ నమ్మరు. మీరు విద్రోహ కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు అన్యాయం చేస్తూ ఇచ్చిన మాట ప్రకారము సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయకుండా పేద ప్రజలందరినీ కూడా నోర్లు కొట్టాలని మీకు రాబోయే రోజుల్లో ప్రజలు శిక్షించ శిక్షించేది ఖాయం. ఆ రోజు మీ పరిస్థితి ఎట్లుంటుందని ఒకసారి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. అదేవిధంగా కార్యకర్తలందరూ కూడా మీరు భయపడిన అవసరం లేదు. మీకు కూడా ఈ రోజు నాకు ఒక కార్యకర్తగా జగనన్న టూ పాయింట్ ఓ ఎలా ఉంటుందనే దానికి కష్టపడిన కార్యకర్తగా నాకు రాష్ట్ర స్థాయికి తీసుకున్నారు పదవి ఇచ్చి, మీకు కూడా భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడే వాళ్ళందరికీ గౌరవం దక్కుతుంది, న్యాయం జరుగుతుంది. మనందరము జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.